జై శ్రీమన్నారాయణ. 296వ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం కామకృతే నమః. హో శ్రీమన్నారాయణ, మాలో కోరికలను కలిగించేటటువంటి వాడివి నువ్వే కదా తండ్రి. అయితే ఓయి భగవంతుడా, ఏ కోరికలు మాలో కలిగించాలో, ఏ కోరికలు మాలో తొలగించాలో తెలిసినటువంటి వాడివి కనుక ప్రాపంచికమైనటువంటి భోగముల మీద అపేక్షను మాలో తగ్గించి నీ మీద మాలో అపేక్షను పెంచేటటువంటి, నీ మీద మాకు ఎక్కువగా కోరిక కలిగించేటటువంటి వాడివి నువ్వు కదా. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం కామకృతే నమః. ఓం కామకృతే నమః. మనలో కోరికలను కలిగిస్తూ, క్షుద్రమైనటువంటి కోరికలను తొలగిస్తూ, భగవంతుని మీద మోక్షానికి సంబంధించినటువంటి కోరికలను పెంచుతూ ఉండేటటువంటి శ్రీమన్నారాయణుడు మన హృదయ మందిరములో వేంచేసి ఉన్నాడు. స్వామిని దర్శిస్తూ, స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో భరతుడు ఉదయాన్నే లేచాడు. అందరూ పడుకుని ఉన్నారు భరద్వాజ ఋషి ఆశ్రమంలో. కానీ భరతుడు ఉదయాన్నే లేచి భరద్వాజ మహర్షి దగ్గరకు వెళ్ళి నమస్కరిస్తూ ఉన్నాడు. అప్పుడే భారద్వాజ మహర్షి తన సంధ్యావందనాదులు అగ్నికార్యాలు పూర్తి చేసుకున్నాడు. భరతుడు వెళ్ళి ఋషికి దండం పెట్టాడు. ఋషి అడుగుతూ ఉన్నాడు, ఓ భరత, రాత్రి బాగా నిద్ర పట్టిందా? మీ వాళ్ళందరికీ నేనిచ్చినటువంటి ఆతిథ్యముతో తృప్తి కలిగిందా? మీ వాళ్ళంతా బాగా పడుకున్నారా భరత అని భారద్వాజ మహర్షి భరతుణ్ణి అడుగుతూ అడుగుతూ మెల్లిగా ఆశ్రమము బయటికి నడుచుకుంటూ వచ్చాడు. ఎందుకంటే అందరూ అక్కడ ఉంటారు కనుక అందరినీ తాను చూడొచ్చని, అందరూ తనని చూడవచ్చని భరద్వాజ మహర్షి ఆశ్రమం లోపల నుంచి బయటికి వచ్చాడు. భరతుడు వెళ్ళి భారద్వాజ మహర్షికి నమస్కారం చేస్తూ ఇలా అంటూ ఉన్నాడు. సుఖోషితోస్మిన్ భగవన్, ఓ మహాత్మా, మేమంతా కూడా చాలా తృప్తి పడ్డాము మీరిచ్చినటువంటి ఆతిథ్యముతో. ఓ మహాత్మా, మీరు ఇచ్చినటువంటి ఆతిథ్యం వల్ల మా అలసట పూర్తిగా తొలగిపోయింది. ఎంత బాగున్నాయో అన్నపానీయాలన్నీ కూడా చాలా రుచిగా ఉన్నాయి. మీరు సిద్ధం చేసినటువంటి, ఏర్పరిచినటువంటి విడిది గృహాలలో వసతులు కూడా చాలా బాగున్నాయి అంటూ భరతుడు భారద్వాజ మహర్షితో చెబుతూ అంటూ ఉన్నారు. ఇంకా ఓ మహర్షి, ఇక మేము మా అన్న రాముడి దగ్గరికి వెళ్ళాలి, ఇక మాకు సెలవివ్వండి, మా మీద దయ ఉంచండి, మాకు రాముడు ఉండేటటువంటి ఆశ్రమానికి దారి చూపించండి అని భరతుడు ఋషిని అడగ్గానే భారద్వాజ మహర్షిలా చెబుతూ ఉన్నాడు, ఓ భరత, ఇక్కడికి దగ్గరలోనే ఒక 2.5 ఆమడల దూరములో చిత్రకూటమని ఒక పర్వతం ఉంది. అయితే అక్కడ ఒక సుందరమైనటువంటి మందాకిని నది ఉంటుంది. ఆ నదికి ప్రక్కనే చిత్రకూటం ఉంటుంది. ఆ కొండకి ఈ నదికి మధ్యలో ఒక కుటీరం ఉంది. అక్కడే ఉంటారు సీతారామ లక్ష్మణులు. ఓ భరత, ఇక్కడి నుంచి మీరు కొంత దూరం దక్షిణ దిశలో వెళ్ళండి. అక్కడి నుంచి మళ్ళీ కాస్త నైరుతి దిశలో ప్రయాణం చేస్తే మీకు కనిపిస్తుంది ఆశ్రమం అని భారద్వాజ మహర్షి భరతుడితో చెబుతూ ఉంటే కౌసల్య, సుమిత్ర, కైకేయి ఇతర రాణులందరూ కూడా బ్రహ్మవిదుడైనటువంటి భారద్వాజ మహర్షికి నమస్కరిస్తూ ఉన్నారు. కౌసల్యమ్మ అప్పటికే పాపం కాస్త వార్ధక్యం వస్తోంది, కొంచెం వయస్సు మీద పడుతోంది కౌసల్యమ్మకి. అందులోనూ రామ విరహము చేత బాగా చిక్కిపోయి ఉంది కౌసల్యమ్మ. అయితే సుమిత్ర సహాయంతోని మెల్లిమెల్లిగా నడుస్తూ కౌసల్యమ్మ తత్ర జగ్రాహ కరాభ్యాం చరణౌ మునేః, భారద్వాజ మహర్షి దగ్గరికి వచ్చి భారద్వాజ మహర్షి పాదాలు తన రెండు చేతులతో పట్టుకొని ప్రణామం చేసింది కౌసల్యమ్మ. ఆ తర్వాత కైకమ్మ కూడా ఇంకా ఆ పశ్చాత్తాపములోనే ఉంది. కైకమ్మ కూడా పాపం, కైకమ్మ కూడా వచ్చి భారద్వాజ మహర్షి పాదాలు పట్టుకొని నమస్కరించి మహర్షికి ప్రదక్షిణ చేస్తూ ప్రదక్షిణ చేస్తూ ఆగిపోయేటటువంటి ఒక నెపముతోని కైకమ్మ మెల్లిగా వచ్చి తన కొడుకు భరతుడి ప్రక్కనే నిలబడి ఉంది. అప్పుడు భరద్వాజ మహర్షి అడుగుతూ ఉన్నాడు, భరత, మీ తల్లులందరినీ నాకు పరిచయం చేయవయ్యా. విశేషం జ్ఞాతుమిచ్ఛామి మాతృణాం తవ రాఘవ. మీ తల్లులందరి పేర్లు వారి పరిచయాన్ని చేయవా నాకు అని భారద్వాజ మహర్షి భరతుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో మనం రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని మనము చెబుతూ, ఆ రామనామాన్ని చెబుతూ ఉంటే పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, పితృదేవతలు, సకల దేవతలు, ఆచార్యులందరూ కూడా సంతోషిస్తూ మనని అనుగ్రహిస్తున్నట్టుగా భావన చేస్తూ రామనామం చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. 32వ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. భూతభవ్య భవన్నాథ పవనః పావనో నలః కామః కామకృత్కాంతః కామః కామప్రదః ప్రభుః.
ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. తులసీ కళ్యాణ మహోత్సవం నవంబర్ 26 గురువారం నాడు రాత్రి 9ంటికి సెంట్రల్ టైం ప్రకారం, అమెరికా టైం ప్రకారం, 27 ఉదయం 8:30కు మన భారత కాలమానం ప్రకారం. అందరూ ఈ కళ్యాణ మహోత్సవాన్ని మన గట్టూస్ కరిష్యే వచనం తవ యూట్యూబ్ ఛానల్లో లైవ్లో ప్రోగ్రాంలో పాల్గొని సంకల్పాలు చెప్పుకొని ఈ కళ్యాణ మహోత్సవం ద్వారా అనేకమైనటువంటి శుభ పరంపరలను పొందాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఓం కామకృతే నమః. ఓం కామకృతే నమః. ఓం కామకృతే నమః.